2 ఏళ్ళు అవుతుంది, స్థానిక సంస్థ ఎన్నికలు లేవు. ఇప్పుడేమో 42% బీసీ వచ్చిన తర్వాత ఒక గందరగోళం జరుగుతూ ఉంది. 42% బీసీలకు ఇవ్వాలి, కానీ 50% మించకూడదని పార్లమెంట్లో రాజ్యాంగంలో 9th schedule రాసి ఉంది. కాబట్టి ఎలా అంటే 50% నుంచి పెంచాలి, కనీసం 70% కన్నా పెంచాలి. అది పెంచే పొజిషన్ లేదు. పెంచకపోతే ఈ 42% అమలు కాదు. పెంచాలంటే పార్లమెంట్ ఆమోదం కావాలి. పార్లమెంట్ ఆమోదం కావాలంటే బీజేపీ నరేంద్ర మోడీ తలుచుకోవాలి, ఆయన మిత్రపక్షం తలుచుకోవాలి. వాళ్ళు తలుచుకోరు. వీళ్ళు ఇక్కడ బిల్లు పాస్ చేశారు. ఈ బిల్లును గవర్నర్ ఆమోదించాడు, రాష్ట్రపతి ఆమోదించాడు, పెండింగ్ ఉంటుంది. అంటే ఇప్పుడు ఎట్లుందంటే రొట్టె పెద్ద నక్కాసి పడ్డట్టు వాళ్ళు చట్టం చేస్తారు, మాకు వస్తుంది అనేది కొంతమంది ఒత్తిడి చేయాలి, ఒత్తిడి చేయాలని బీసీ సంఘాలు అవన్నీ అంటున్నాయి. ఏదైనా ఒక పెద్ద ఎత్తున ఇది ఆషామాషి కాదు, ప్రజాస్వామ్య పోరాటం కావాలి, ప్రజల భాగస్వామ్యం. పోరాటాలు చేస్తూ ధర్నాలు పిలుపుని చేస్తాం, మనం చేస్తాం. కానీ మన ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే ప్రజలు సీరియస్గా ఉద్యమం బాట పట్టారు, అట్లా 42% రిజర్వేషన్ గురించి కూడా సీరియస్ ఉద్యమంగా ఆడకుండా తెచ్చుకునే ఉద్యమాన్ని సన్నద్ధమైంది తప్ప ఈ అయితే అని నాకు నమ్మకం లేదు. వీళ్ళు ఢిల్లీనే అసలు బీజేపీ ప్రధానం కాబట్టి బీజేపీ ఎన్డీఏ తలుచుకుంటే పని అవుతుంది. మిగతా పక్షాలు రెడీగానే ఉన్నాయి. కాబట్టి బీజేపీ ఎన్డీఏ మీదనే ఒత్తిడి పెంచేందుకు ప్రభుత్వం కూడా ఒక డెలిగేషన్ తీసుకెళ్ళాలి. అలాగే బీసీ సంఘాలు లేకుంటే ప్రజాస్వామ్య శక్తులు అందరూ కూడా సామాజిక న్యాయం కొరకు పోరాడే వాళ్ళందరూ కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.